నేను ఏది మాట్లాడినా ఒకరికి బాధ పెట్ట. ఒకటి బాగినండి, రామ్ చరణ్ సినిమా వస్తుంది కదా, చూడండి, అతన్ని సంతోష పెట్టండి, మీరు కూడా సంతోషపడండి. రామ్ చరణ్ అంటే చిరంజీవి కొడుకు, not the waste fellow. Chiranjeevi the great actor. ఆయన కొడుకు అంటే మాటలు కాదు.
పైకి చూడు, ఇటు సైడ్ చూడు.
ఇవాళ ఇన్ని మైకులు నా ముందు వచ్చినాయంటే వీళ్ళ అభిమానం.
అంటే ఇప్పుడు రామ్ చరణ్ గురించి చెప్పండి బాబాయ్.
రామ్ చరణ్ గారు మంచి వ్యక్తి. తర్వాత అతని తర్వాత మంచి వ్యక్తి ఎవరంటే మహేష్ బాబు. సుమారు ఒక 1000 మంది పిల్లలకు గుండె ఆపరేషన్ చేయించిండు, బీద వాళ్లకు సాయం చేస్తున్నాడు. ఎవరు? మహేష్ బాబు గారు. రామ్ చరణ్ గారు కూడా అతని తోడుగా ఉండి నేను ఉన్నా అని అతని తోడు నడుస్తున్నాడు. ఇక ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను.
బాబాయ్, ఇప్పుడు గేమ్ చేంజర్ సంక్రాంతికి హిట్ కొడుతుందా?
కంపల్సరీ,
పుష్ప అంతా కొడుతుందా?
కంపల్సరీ. దేవర కన్నా హిట్ కొడుతుంది.
పుష్ప కంటేనా?
పుష్ప సినిమా నేను చూడలే, కానీ ఒక పాట హైలైట్ అని అందరు అంటున్నారు. అది జాతర, సమ్మక్క జాతరలో ఉన్న పాట హైలైట్ అంటున్నారు. కానీ నేను సినిమా కాడికి పోతే నా మీద ఈగలు వాలినట్టు వాళ్ళు. ఇక నేను అక్కడ ఉండాలా, సపరేట్ వచ్చిన.
మరి ఈ సంక్రాంతికి మరి గేమ్ చేంజర్ విన్ అవుతుంది అనుకుంటారా బాబాయ్?
కంపల్సరీ.
ఓకే, thank you బాబాయ్.
Welcome always బాబాయ్, ఉంటా.
బాబాయ్ ఇప్పుడు.